హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవార వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ బాగా పండుగ చేసుకున్నారా? మేము కూడా చేసుకున్నాము. మేము మా అత్తగారి ఊరికి వెళ్ళాము. మా అత్త నేను కలిసి చేసుకున్నామండి. అత్త కోడలు ఉన్నప్పుడు ఒకే చోట కలశం పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే విడివిడిగా కలశాలు అనేవి పెట్టుకోకూడదు. దూరంగా ఉన్నట్లయితే రాలేము, ఇద్దరం కలిసి చేసుకోలేము అనుకునేటట్టయితే సపరేట్గా పెట్టుకోకుండా ఒకరు మాత్రం పెద్దవాళ్ళైన అత్తగారు కలశం పెట్టి చేసుకుంటే కోడలు పటం పెట్టుకొనైనా చేసుకోవచ్చండి. పటం పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అంతేగాని రెండు కలశాలు పెట్టుకోకూడదు, మంచిది కాదు ఒక ఇంటికి. ఇక్కడ మేము కూడా ప్రతి సంవత్సరం మేము మా అత్తగారింటికి వెళ్ళడం కానీ, లేదంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి మా దగ్గర చేసుకోవడం కానీ చేస్తూ ఉంటామండి. ఒకే ఇంటి వాళ్ళు ఒకే చోట చేసుకుంటే మంచిది. ఇక్కడ వరలక్ష్మి వ్రతము అనగానే అన్ని వ్రతాల్లాగానే చేసుకోవడం కాదండి. వరలక్ష్మి వ్రతానికి యమునా పూజ ముందుగా చేయాలి. యమునాదేవిని పూజించుకోవాలి. ముందు కాలంలో నదుల దగ్గర చేసేవాళ్ళు కాబట్టి ఆయా నదులను పూజించుకొని తర్వాత అమ్మవారిని పూజించేవాళ్ళు. అలాగే మేము కూడా ముందుగా యమునా పూజ చేసి బయటకు వచ్చాము. మా పిల్లలు హారతిస్తున్నారు.
ಬಾರಮ್ಮ ಬಾತಾಯಿ ಭಾಗೇಶ್ವರಿ, ನೀಡನಗೆ ಅಭಯವ ಭುವನೇಶ್ವರಿ.
ఆ ఎర్రనీళ్ళ హారతి బయట గడప దగ్గర ఆ సైడ్ ఈ సైడ్ వేసేసి రావాలి. ఇక లోపలికి అడుగు పెట్టేటప్పుడు గృహప్రవేశం మాదిరి అమ్మవారిని తీసుకొని గృహప్రవేశం చేయాలండి. మళ్ళీ అమ్మవారికి యథాప్రకారంగా ఆమెకు అమర్చిన ఆసనంలో ఆమెను కూర్చుండబెట్టాలి. తర్వాత యథావిధిగా ఆమెకు షోడశోపచారాలతో పూజను జరుపుకోవాలండి. ఇలా మేము ప్రతి సంవత్సరము ఇలాగే చేస్తాము. ఈ సంవత్సరం అయ్యవారిని పిలిపించి నిదానంగా పూజ చేసుకున్నాము. సింపుల్గా చేసుకున్నా కూడా చాలా బాగా చేసుకున్నామండి. పెద్దగా అలంకారాలు చేయకపోయినా సింపుల్గానే అందరము చాలా బాగా పండుగ జరుపుకున్నాము. ఇంకా అమ్మవారికి మడుగుతో కొన్ని వంటలు చేసుకొని పెట్టుకోవాలి ముందే. అవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం రోజున 28 రకాలు చేయాలంటారు, లేదంటే కనీసం 9 రకాలైనా చేయాలంటారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి కొద్ది కొద్దిగానే చేస్తున్నారు. మామూలుగా బయట నుంచి కొంతమంది తెప్పించి మరీ చేస్తున్నారు. అదంతా కూడా మంచిది కాదండి. మనం ఇంట్లో చేసిన వంటలు మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మనం ఇంట్లో మనకు తగినంత రీతిలో మనకు ఎంత వరకు స్తోమత ఉందో అంత మాత్రంలోనే మనం చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చు.
నమః. ధ్యాయామి అక్షంతలు
9 ముళ్ళు వేసి తోరాలు చేసుకోవాలి. ఎంతమంది ముత్తైదువులు పూజ చేసుకుంటున్నారో అంతమంది ముత్తైదువులకి అన్ని తోరాలు చేసి తర్వాత అమ్మవారికి ఒక తోరం, అంటే ముగ్గురు ముత్తైదువులు చేసుకుంటూ ఉంటే 3 తోరాలు ప్లస్ ఒకటి అమ్మవారికి, అలా 4 తోరాలకి ముడులు వేసి పసుపు కుంకుమ దానికి రాసి పూలు మధ్యలో పూలు కట్టి పెట్టుకోవాలండి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాది 3 సార్లు నీళ్ళు వదిలేసి పాద్యోపాద్యం అవి కలుపు నీళ్ళు కలుపు నీళ్ళు కలుపు నీళ్ళు. పాద్యం సమర్పయామి, అక్షంతపాద్యం సమర్పయామి.
దానికి లాస్ట్లో తోర పూజ కూడా చేస్తారు.
ఔపచారిక స్నానం
అలాగే పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాత పానకము, పెసరబాళ్ళు, తర్వాత టెంకాయ కొట్టి మామూలుగా హారతిస్తారు.
ఔపచారిక స్నానం ఔపచారిక ఔపచారిక స్నానం
అన్ని పూజ షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత మహానైవేద్యం అని మనం చేసుకుండే మొత్తం పిండి వంటలన్నీ కూడా వరలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలండి.
ఔపచారిక
అందులో ముఖ్యంగా చాలామంది చేసుకునేవి ఓళిగలు చేస్తారు, అంటే ఒబ్బట్టు, తర్వాత పులిహోర, తర్వాత ఇడ్లీలు కూడా కొంతమంది చేస్తారు, కొంతమంది ఇంకా పెరుగన్నము, రవ్వ కేసరి, ఇలా మన ఇష్టం అండి.
స్నపయామి.
కనీసం 9 రకాలైన అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు.
అరటిపండు
ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి పూర్ణంతో మనము ఓలిగలకు చేసుకుండే పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణంతో నేతి దీపము వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వాలండి.
మళ్ళీ పంచాయతీ వేసేస్తామా? పంచాయతీ వేసేస్తాం. అది
ఇది అయిన తర్వాత మనకు పూజ చేయించిన బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాలతో వాయనం ఇవ్వాలండి. ఆయనను సంతృప్తిగా సంతోషంగా ఆయన వెళ్ళేటట్టు మంచిగా ఆయనకు మనకు స్తోమతకు తగినంత పెట్టి ఆయనకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆయన కాళ్లకు నమస్కారం చేసుకోవాలి. తర్వాత మనం తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత భోజనాలు చేసేసి మళ్ళీ సాయంత్రం అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఒక 5 మంది ముత్తైదువులను, బ్రాహ్మణ ముత్తైదువులు దొరికితే మంచిదండి. తలా ఒకరు అమ్మవారి దగ్గర పాటలు పాడి తర్వాత అమ్మవారికి ఎర్రనీళ్ళ హారతి ఇవ్వాలి. మధ్యలో దీపాలు పెట్టి అమ్మవారికి హారతిని ఇవ్వాలి.
ఔపచారిక
పాటలు పాడుతూ హారతి ఇవ్వాలి.
లోకశోక వినాశిన్యై నమః, ధర్మ నిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షం పద్మసుందర్య నమః, పద్మోద్భవాయ నమః, పద్మోగిన పద్మనాభప్రియాయ నమః, రామాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యై నమః, పద్మిన్యై నమః, పద్మగంధిని పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాద.
అష్టోత్తర శతనామావళి, అమ్మవారి అష్టోత్తర శతనామావళి అయిపోయింది. ఇక్కడ మా పాప ఒబ్బట్టు తయారు చేస్తోందండి. మేము పూజలో కూర్చున్నాం కాబట్టి కొన్ని మిగిలి ఉన్నవి తను చేస్తోంది. ఇక్కడ నేను మా అత్త ఒకరికొకరం తోరాలు కట్టుకుంటున్నాము. తోర పూజ అయిపోయింది. తోర గ్రంథి పూజ చేసుకోవాలి. దాని తర్వాత తోరాలు కట్టుకోవాలి. ఒకరికొకరము కట్టుకోవాలి. పసుపు కుంకుమ పెట్టుకొనేసి, తాళిక పసుపు కుంకుమ పెట్టుకొనేసి, కొబ్బరి చిప్ప పట్టుకొనేసి తోరం కట్టుకోవాలండి. తోరబంధనం శ్లోకం ఉంది, అది చెప్పుకుంటూ కట్టుకోవాలి. నేను మా అత్తకు కట్టాను, నాకు తర్వాత మా అత్తగారు కడుతున్నారు. ఇలా ఒకరికొకరు కట్టుకున్న తర్వాత నైవేద్యము, కథ కూడా ఉంది. వరలక్ష్మి దేవికి కథ ఉంది. నైవేద్యం అయిపోయిన తర్వాత కథ వినాలి. కథ విన్న తర్వాతనే బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాలతో వాయనం ఇవ్వాలండి. మామూలు హారతి అయిపోయింది, టెంకాయ కొట్టి హారతి ఇచ్చాము. ఇప్పుడు ఇక్కడ మేము చేసిన పిండి వంటలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నామండి. ఇవన్నీ మహానైవేద్యం చేశాము. ఇప్పుడు అమ్మవారికి ఇంకా హారతి, పూర్ణ హారతి నీరాజనం ఇవ్వాలి. నీరాజనం అంటే పూర్ణంతో తయారు చేసుకున్న నేతి వత్తితో నీరాజనం చేస్తున్నాము.
భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఇంకా ఇక్కడ సాయంత్రము అమ్మవారికి ఇంకా హారతి ఇస్తున్నాము. ముత్తైదువులు అందరికీ కూడా మేము తాంబూలం ఇచ్చేసాము. ఇక్కడ అమ్మవారికి ఎర్రనీళ్ళ హారతి ఇస్తున్నామండి. నేను, మా పాప ఇస్తున్నాము. మా అత్తగారు హారతి పాట పాడుతున్నారు.
లయువరె జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో 16 వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేలయువరే. ఇంత పరకేలనరే ముద్దు మీ దేవికి చెంత నుండి పూజ చేయరే. చెంత నుండి పూజ చేయరే శంకరీ కళ్యాణ భావము. కొంకమగు గీతాల వారికి అంకమగు వాలంకారికి హారతి మీరేలయువరే. అంబకు మంగళ హారతి పూలు వచ్చిందనేసి మొక్కోండి. హారతి మీ అక్కడ చూడు, ఆ పక్క తట్టు మీరేలయువరే. లక్షవత్తులు జ్యోతి గూర్చారే చెలులార మీరు పచ్చని పళ్ళెముల వాల్చారే. రక్షితంబుగాను దేవాక్షరంబుగా హారతులను రాక్షస సంహారికి పుడు.
ಪಾಲಿಸಮ್ಮ ಮುತ್ತು ಶಾರದೆ. ಲೋಲಲೋಚನೆ ತಾಯಿ ನಿರುತ ನಂಬಿದೆ ನಿನ್ನ, ಲೋಲಲೋಚನೆ ತಾಯಿ ನಿರುತ ನಂಬಿದೆ ನಿನ್ನ, ಅಕ್ಷರಕ್ಷರ ವಿವೇಕವಾ ನಿನ್ನ ಕುಕ್ಷಿಯೊಳೆರಳು ಲೋಕವ. ಸಾಕ್ಷಾತ್ ರೂಪದಿಂದ ಒಳಿದು ರಕ್ಷಿಸುತ್ತಾಯೇ, ಸಾಕ್ಷಾತ್ ರೂಪದಿಂದ ಒಳಿದು ರಕ್ಷಿಸುತ್ತಾಯೇ, ಪಾಲಿಸೆಮ್ಮ ಮುತ್ತು ಶಾರದೆಯನ್ನ ನಾಲಿಗೆಯಲ್ಲಿ ನಿಲ್ಲಬಾರದೆ ಆಲಿಸಮ್ಮ ಮುತ್ತು ಶಾರದೆ.
నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. అమ్మా నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. దినరాజుగాని నెలరాజుగాని, దినరాజుగాని నెలరాజుగాని, నీ సైగతోనే నడిచేరు తల్లి. శిలలోని జలము పూలోని మధువు నీ కరుణతోనే కలిగేను తల్లి. ఓ అమ్మా నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. పన్నీరుగాని కన్నీరుగాని పన్నీరుగాని చిరునవ్వుతోనే జీవింతుమమ్మా. ఈ లోకులంతా నీ పాపలమ్మా, లాలించవమ్మా పాలించవమ్మా. అమ్మా నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా, నా మదిలో నిలిచిపోవమ్మా.
సాయంత్రము ఇచ్చే హారతి అండి ఇది. మధ్యలో దీపాలు పెట్టి ఎర్రనీళ్ళ హారతి అమ్మవారికి ఇవ్వాలి. ఇదండి మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతము పూజా విధానము. మీ అందరికీ నచ్చితే గనక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.